ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బొక్కసం సరిత. ముందుగా ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సాయంత్రం vijayawada ఉత్సవ్ కార్నివాల్ను ప్రారంభిస్తారు. స్వాతంత్ర పోరాటంలో మహనీయుల త్యాగ ఫలాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. Vijayawada లో ఈ నెల 6వ తేదీన స్వచ్ఛాంధ్ర అవార్డులను ప్రదానం చేయనున్నట్లు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వెల్లడించింది. ఇక వార్తల్లోని వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు Vijayawada లో పర్యటిస్తారు. సాయంత్రం 4:30 ఖాదీ స్టాల్స్ను ముఖ్యమంత్రి పరిశీలిస్తారు. అనంతరం సాయంత్రం 6 గంటలకు vijayawada ఉత్సవ్ కార్నివాల్ను ఆయన ప్రారంభిస్తారు. ఈ రాత్రి vijayawada ఉత్సవ్ ముగింపు వేడుకల్లో పాల్గొంటారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. స్వాతంత్ర పోరాటంలో మహనీయుల త్యాగఫలాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మహాత్మాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు వారి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జై జవాన్ జై కిసాన్ నినాదంతో దేశంలో కొత్త ఉత్సాహాన్ని మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి నింపారన్నారు. మహనీయుల ఆదర్శాలను పాటించి యువత సన్మార్గంలో నడవాలని పిలుపునిస్తూ,
విభిన్న సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న ప్రాంతాలతో ఉన్న భిన్నత్వంలో కూడా ఏకత్వం ఉండేటువంటి విధంగా ఈరోజు దేశమంతా కూడా ఐక్యత ఉంది అని అంటే పూజ్య బాపుజీ ప్రబోధించినటువంటి అహింస, ఆ సత్యం ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆ గాంధీజీ గారి యొక్క స్ఫూర్తితో ఆయన యొక్క ఆదర్శాలను ముందుకు తీసుకెళ్లడంలో మేమందరం కూడా కలిసి పనిచేస్తామని మరొకసారి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యతనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలు అందిస్తోంది. జాతీయ భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
నేటి భారతదేశం శాంతిని ప్రేమించే దేశంగానే కాకుండా శక్తివంతమైన, సాంకేతికంగా స్వావలంబన కలిగిన ప్రపంచ శక్తిగా నిలిచింది. లోక్సభలో ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక చర్చ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పిన మాటలివి. ఆపరేషన్ సింధూర్ భారతదేశంపై ప్రపంచ దృక్కోణాన్ని మార్చిందని ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు.
22 मिनट में 22 अप्रैल का बदला निर्धारित लक्ष्य के साथ हमारी सेना ने ले लिया। पहले जहां कभी नहीं गए थे वहां हम पहुंचे। पाकिस्तान के कोने कोने में आतंकी अड्डों को धुआं धुआं कर दिया।
ఏప్రిల్ 22న జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తరువాత భారత్ మే 6, 7 తేదీల మధ్య ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. అతి తక్కువ సమయంలోనే పాకిస్తాన్తో పాటు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాలను తుదుముట్టించి అవసరమైనప్పుడు భారత్ అత్యంత వేగంగా ఖచ్చితమైన దాడులు చేయగలదని స్పష్టమైన సందేశాన్నిచ్చింది. ఆపరేషన్ సింధూర్ భారత సాయుధ దళాల సాంకేతిక పరాక్రమాన్ని ప్రదర్శించింది. Made in India air defence systems, BrahMos క్షిపణులు అద్భుతంగా పనిచేశాయి. అలాగే స్వదేశీ డ్రోన్స్, ఏఐ ఆధారిత వ్యవస్థలు సాటిలేని సామర్థ్యాన్ని ప్రదర్శించాయి. పాకిస్తాన్ వైమానిక రక్షణ వ్యవస్థలు కీలకమైన వ్యూహాత్మక స్థావరాలను ధ్వంసం చేయడం పెరుగుతున్న భారతదేశపు సైనిక బలానికి నిదర్శనంగా నిలిచింది.
ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ అన్నారు. నగరంలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛతాన్ 10K marathon కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వచ్ఛాంధ్రప్రదేశ్ నినాదంతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చేపట్టిన ఈ కార్యక్రమానికి 11 రాష్ట్రాల నుండి క్రీడాకారులు హాజరయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన వారికి పతకాలు అందజేశారు. Vijayawada లో ఈ నెల 6వ తేదీన స్వచ్ఛాంధ్ర అవార్డులను ప్రదానం చేయనున్నట్లు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తెలిపింది. స్వచ్ఛ మున్సిపాలిటీలు, స్వచ్ఛ గ్రామ పంచాయతీలు, స్వచ్ఛ స్కూల్స్, స్వచ్ఛ ఆసుపత్రులు, స్వచ్ఛ కార్యాలయాలు, స్వచ్ఛ రైతు బజార్లు, స్వచ్ఛ బస్సు స్టేషన్లు, స్వచ్ఛ పరిశ్రమల కేటగిరీలో అవార్డులను ఇవ్వనున్నట్లు వివరించింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని అవార్డులను ప్రదానం చేస్తారని పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పరిసరాల పరిశుభ్రత అందరి సమిష్టి బాధ్యత అని Vijayawada divisional railway manager Mohit Sonakia తెలిపారు. Vijayawada రైల్వే డివిజన్ కార్యాలయ పరిసరాల్లో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రైల్వే అధికారులు, సిబ్బంది, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్, సఫాయి కర్మాచారులచే స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీని తగ్గించడంతో పేద మధ్యతరగతి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని నంద్యాల పార్లమెంటు సభ్యులు బైరెడ్డి శబరి పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో జీఎస్టీ తగ్గింపు సందర్భంగా నిన్న ర్యాలీ నిర్వహించారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని పార్లమెంటు సభ్యులు బైరెడ్డి శబరి తెలుపుతూ,
మెడిసిన్స్ పైన దాదాపు 10% జీఎస్టీ తగ్గింది. లైఫ్ సేవింగ్ డ్రగ్స్ పైన జీఎస్టీ వేవ్ ఆఫ్ చేశారు. అట్లాగే ఎక్స్రే ట్యూబ్స్ పైన కూడా మనకు తగ్గించడం, మేక్ ఇన్ ఇండియాని ముందు పెట్టి వాళ్ళను ఎంకరేజ్ చేసేలాగా విధంగా కూడా మన కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ ముందుకు తీసుకెళ్తున్నారు. అందుబాటులో ఉన్న అగ్రికల్చర్ ఎక్విప్మెంట్ పైన దాదాపు 10% తగ్గించడము, ఉమెన్కి సంబంధించి శానిటరీ ప్యాడ్స్ అయితేనేమి, హెల్త్ కిట్స్కి అయితేనేమి కొన్ని చాలా చోట్ల జీఎస్టీ తగ్గించడము, వేవ్ ఆఫ్ చేయడము జరిగింది. ఇది ఎంతో శుభ పరిణామము. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు.
స్వస్థ్ నారీ స్వశక్త్ పరివార్ అభియాన్లో భాగంగా పశ్చిమ గోదావరి రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో 15 రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు పశ్చిమ గోదావరి జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ MSVS Bhadriraj చెప్పారు. భీమవరంలో ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. Bhimavaram, Tanuku red cross blood సెంటర్ల ద్వారా మొత్తం 142 యూనిట్ల రక్తాన్ని సేకరించినట్లు తెలిపారు. జాతిపిత మహాత్మాగాంధీ వ్యక్తిత్వం చూపిన మార్గం అందరికీ అనుసరణీయమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఒంగోలులో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహాత్మాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి వంటి మహనీయుల జయంతులను నిర్వహించుకోవడం మనందరి అదృష్టమన్నారు. వారు చూపిన మార్గంలో పయనిస్తూ వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని నడవాలని సూచించారు. తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా చక్రస్నాన మహోత్సవం ఈరోజు వైభవంగా జరిగింది. ముందుగా స్వామి అమ్మవార్లకు స్వప్న తిరుమంజనాన్ని శాస్త్రోక్తంగా తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు నిర్వహించారు. చక్రస్నానం సమయంలో వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ రాత్రికి ధ్వజారోహణ కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని అమరావతిలోని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర వాయుగుండంగా మారే అవకాశముందని ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ రాత్రికి గోపాల్పూర్, పారాదీప్ల మధ్య దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా తీరాలను దాటే అవకాశముందని తెలిపింది. దీని ప్రభావంతో ఈరోజు ఉత్తర కోస్తా జిల్లాలో అతి భారీ వర్షాలు, దక్షిణ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. మరొకవైపు తీరం వెంబడి 40 నుండి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉండటంతో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లకూడదని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. భారత్ క్రికెట్ జట్టు స్వదేశంలో వెస్టిండీస్తో సిరీస్కు సిద్ధమైంది. భారత్ వెస్టిండీస్ జట్ల మధ్య 2 టెస్టు మ్యాచ్ల సిరీస్ ఈరోజు ప్రారంభమైంది. తొలి టెస్టు అహ్మదాబాద్లో జరుగుతోంది. మొదట టాస్ గెలిచిన వెస్టిండీస్ జట్టు బ్యాటింగ్ ఎంచుకుంది. ఈ మధ్యాహ్నం 1 గంట సమయానికి వెస్టిండీస్ జట్టు 134 పరుగులకు 6 వికెట్లు నష్టపోయింది.
భారత సంచార్ నిగమ్ లిమిటెడ్ వినియోగదారులకు నాణ్యమైన టెలికాం సేవలను అందిస్తోందని Anantapuram BSNL general manager Mujeez Shasha తెలిపారు. ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రస్తుతం BSNL 4G సేవలు అందుబాటులోనికి వచ్చాయని, అతి తక్కువ ధరలకే అందిస్తోందని తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు సాయంత్రం vijayawada ఉత్సవ కార్నివాల్ను ప్రారంభిస్తారు. స్వాతంత్ర పోరాటంలో మహనీయుల త్యాగ ఫలాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. Vijayawada లో ఈ నెల 6వ తేదీన స్వచ్ఛాంధ్ర అవార్డులను ప్రదానం చేయనున్నట్లు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.